Prabhas అన్న రాజా సాబ్లో మంచి సూపర్గా ఉండబోతుంది. ఈ రాజా సాబ్ అసలు మొత్తం థ్రిల్లింగ్గా ఉండబోతుంది. అనుక్షణం ఏం జరగబోతుంది అని మనకు తెలియని సస్పెన్స్ చాలా ఉంటుంది అని అంచనాలు వేస్తున్నారు. టాప్ సినీ గైడ్ అంచనాలు వేసేటోళ్ళు ముందుగాలు చెప్తున్నారు. ఇది తప్పకుండా ఈ సినిమా చూడాలి, ఎందుకంటే బాగా ఉంటుంది. Prabhas ఈసారి దుమ్ము లేకపో లేపుతున్నాడు. బాహుబలి ఎంత కలెక్షన్స్ వచ్చాయో ఈ మూవీ కూడా అంత కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. Prabhas ఫ్యాన్స్ అయితే పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తున్నారు. అన్న సినిమా వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ బద్దలైపోవాలి అని ఆతృతతోటి అందరూ ఉంటున్నారు. మీరు కూడా ఉన్నారా? అయితే తప్పకుండా చూడండి.